మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నెల్లూరు జిల్లా కావలిలో వైసీపీ మేమంతా సిద్ధం బస్సు యాత్ర కొనసాగుతోంది. ఇందులో భాగంగా కావలిలో నిర్వహించిన భారీ బహిరంగ సభలో సీఎం జగన్ మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. కావలిలో ఉవ్వెత్తిన ఎగిసే కడలిని మించిన జన ప్రభంజనం కనిపిస్తోందని చెప్పారు. కావలిలో ఇసుక వేస్తే రాలనంత జనం వచ్చారన్న సీఎం జగన్ వచ్చే నెల పదమూడున జరిగే సంగ్రామంలో వైసీపీకి మద్దతు ఇవ్వాలని చెప్పారు. ఈ ఎన్నికల్లో మన పార్టీకి మద్దతు ఇవ్వడం ద్వారా పేదలు, పిల్లలు మరియు రైతులు బాగుపడతారని తెలిపారు. అలాగే ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలు, ఎంపీలను ఎన్నుకునేవి కావన్నారు. జగన్, Chandrababu కు మధ్య జరిగే ఎన్నికలు కాదన్న ఆయన మోసం చేస్తున్న Chandrababu, ప్రజలకు మధ్య జరుగుతున్న ఎన్నికలని పేర్కొన్నారు. రాష్ట్రాన్ని విడగొట్టిన పార్టీ Bjp అన్న సీఎం జగన్ మోసం చేసిన పార్టీ కాంగ్రెస్ అని తెలిపారు. ప్రజలతో Chandrababu ది అతకని బంధమన్న సీఎం జగన్ రాష్ట్రానికి మోసం చేసిన పక్షం Chandrababu పక్షమని విమర్శించారు. అయితే ఈ యుద్ధంలో తానెప్పుడూ పేదల పక్షమేనని స్పష్టం చేశారు. పాయింట్ ఒకటి నాలుగు ఏళ్లు సీఎంగా ఉన్న Chandrababu జగన్ చేసిన దాంట్లో పది శాతమైనా చేశారా అని ప్రశ్నించారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.